ఈ సింపుల్ టిప్ తెలుసుకుంటే చాలండి, మీరైతే బొటీక్లో కుట్టినట్టుగానే సూపర్ ఫినిషింగ్తోని ఈజీగా కుట్టొచ్చు. అందులోనూ ఇంకా ఫాస్ట్గా కుట్టొచ్చు. నార్మల్గా చెప్పాలి అని అంటే మనకి ఇంట్లో కుట్టే వాళ్ళే ఎక్కువ కష్టపడతారండి, బొటిక్లో వాళ్ళదే ఫాస్ట్గా పని అయిపోతుంది. మీరు మాత్రం బ్లౌజులను ఫాస్ట్గా కుట్టాలి, సూపర్ ఫినిషింగ్ ఇవ్వాలి అంటే ఈ టిప్ ఖచ్చితంగా తెలుసుకోవాలి.
పోతుంది.
వాళ్ళు యూజ్ చేసే టిప్స్ ఈరోజు మన వాళ్ళ కోసం నేను చెప్తున్నానండి. Hi friends, welcome to Santoshi tailors. ఈరోజు వీడియోలో అయితే మనం పైపింగ్ని ఇంకా ఈజీగా ఎలా చేయొచ్చో చెప్తానండి. ఇదైతే చాలా ఈజీ అనమాట. జస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే క్లాత్ ఎంత కొలత తీసుకోవాలి, తాడుని ఎలా పెట్టి కుట్టుకోవాలి, ఇవి రెండు తెలిస్తే చాలండి. మనం చూస్తుంటాం కదా పెద్ద పెద్ద బొటిక్స్లో అసలు కుట్టు అనేది బయటికి కనబడకుండా వేస్తారు. అది ఇలాగే అండి, చాలా సింపుల్ మెథడ్. ఇక్కడ మీకు పైపింగ్ క్లాత్ వెడల్పు ఎంత ఉందో చూపిస్తున్నాను. 1.25 అంటే ఒకటి మీద 2 గీతలు అనమాట. కరెక్ట్గా ఇంత ఉంటే సరిపోతుంది. ఇంతకంటే తక్కువ ఉంటే మాత్రం మళ్ళీ మీకు కుట్టడానికి ఇబ్బంది అవుతుందండి. కాబట్టి ఎగ్జాక్ట్గా ఇంతే తీసుకోండి, ఒకటి మీద 2 గీతలు అనమాట. అండ్ పైపింగ్ థ్రెడ్ నెంబర్ వచ్చేసి 9 నెంబర్ అండి. మీకు చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికి ఏంటంటే మీకు మిషన్కి ఎటువంటి సెట్టింగ్ అవసరం లేదు. మనం నార్మల్గా రెగ్యులర్గా ఎలా అయితే కుడతామో బట్టల్ని అదే సెట్టింగ్లో మనం ఈజీగా కుట్టేసుకోవచ్చు. అయితే కుట్టడం చాలా సింపుల్ అని చెప్పాను కదండి, ఏం లేదు. ఆ క్లాత్ కరెక్ట్గా మధ్యలో పైపింగ్ థ్రెడ్ పెట్టేసుకొని కరెక్ట్ తాడు పక్కనే కుట్టు వచ్చేటట్టుగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. మనం నార్మల్గా బట్ట ఎలాగైతే మధ్యలో పెట్టి కుడతామో సేమ్ అదే విధంగా చూసారు కదా ఎంత గట్టిగా వచ్చిందో, ఎక్కడ కూడా లూజ్ అనేది రాదు. మళ్ళీ నేను ఈ మిషన్కి ఎటువంటి సెట్టింగ్ చేయలేదండి, మీరు చూడొచ్చు. నార్మల్గా మీకు ఎక్కడ గ్యాప్ లాగా కానివ్వండి ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు, పర్ఫెక్ట్గానే వస్తుంది. కరెక్ట్గా తాడు పక్కనే కుట్టుపడుతుంది అనమాట. మనం జస్ట్ ఎలా పెట్టాలి అంటే ఇలాగ తాడుని కరెక్ట్గా మధ్యలోకి వచ్చేటట్టు పెట్టి ఈ రెండు కొనాలు కరెక్ట్గా పట్టుకొని కుట్టాలి. కానీ బటన్ లాగొద్దండి, నేను మీకు ఇక్కడ అదే చూపిస్తున్నాను, లాగొద్దు. అలాగా జస్ట్ నార్మల్గా పెట్టేసి కుట్టాలి. కరెక్ట్గా తాడు అనేది ఆ రెండు పాదాల మధ్యలో ఉండాలన్నమాట. కనిపిస్తుంది కదా ఇక్కడ అనమాట. ఇలా కరెక్ట్గా మధ్యలోకి వచ్చేస్తే మీకు సూది అనేది మీకు రైట్ సైడ్ పాదం పక్కనే పడుతుంది. అండ్ తాడుని గట్టిగా పట్టుకోవాలి అంతేగాని బటన్ మాత్రం అస్సలు లాగొద్దండి. లేదు మీరు తాడుని లూజ్ పట్టుకుంటే ఈ తాడు అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. సో మళ్ళీ అప్పుడే మనకి తాడు మీద కుట్టు అనేది పడుతుంది. అంటే పైపింగ్ థ్రెడ్ పైన కుట్టు పడకూడదు అంటే లెఫ్ట్ సైడే ఆ థ్రెడ్ని పెట్టేసి కొంచెం గట్టిగా పట్టుకొని కుట్టాలి, అంతేకాని బటన్ అయితే లాగొద్దు. ఇక్కడైతే నేను ఒక చేతిని కెమెరా పట్టుకొని ఒక చేతిని అయితే ఇది కుడుతున్నానండి, కాబట్టి నాకు కరెక్ట్గా అనిపించట్లేదు. సో ఎప్పుడైనా సరే మనం రెండు చేతులతో కరెక్ట్గా పట్టుకొని కుట్టుకోవాలి. సింపుల్ అండి. కుట్టేటప్పుడు పైపింగ్ థ్రెడ్ని గట్టిగా పట్టుకొని కుట్టాలి. ఇక్కడ నాకు ఒక చెయ్యే కాబట్టి నాకు ఆ పైపింగ్ థ్రెడ్ అనేది లూజ్ వస్తుంది. లూజ్ వస్తే ఏమవుతుందంటే కుట్టు అనేది తాడు మీదకి వచ్చేస్తుంది, లేదా తాడు బయటికి కనిపిస్తుంది. పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, చూడండి ఇక్కడ బయటికి కనిపిస్తుంది కదా, ఈ విధంగా అనమాట. ఇలా కనబడకూడదు అంటే జస్ట్ లెఫ్ట్ హ్యాండ్తో తాడుని కరెక్ట్గా పట్టుకొని కుట్టేటప్పుడు కొంచెం చూసుకొని కుట్టాలి. కానీ బటన్ మాత్రం లాగొద్దు. నేను ఎన్నిసార్లు చెప్తున్నాను, బటన్ లాగకుండానే కుట్టాలి, అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుంది. మీకు ఎక్కడైనా మిస్టేక్ అయితే ఆ టైంలోనే అది ఇప్పేసేయండి. కొంచెమే కదా అని చెప్పి అలాగే కుట్టారు అంటే ఫైనల్గా లాస్ట్ రిజల్ట్ కూడా మనకు అది కరెక్ట్గా ఉండదన్నమాట. కాబట్టి నేను ఎక్కడైతే మిస్టేక్ వచ్చింది ఇప్పుడైతే తీసేస్తున్నాను. ఇదనే కాదండి, ఏదన్నా కుట్టేటప్పుడు డిజైన్ కుట్టేటప్పుడు అయినా సరే ఎక్కడైనా చిన్న పొరపాటు అయినా సరే అక్కడికి ఆపేసి ఆ మిస్టేక్ క్లియర్ అయిన తర్వాతనే వేరేదైతే కుడతాను. అంతేకాని కొంచెమే కదా కనబడదు కదా అని కుట్టేసుకుంటూ వెళ్ళిపోకూడదు. సో ఎప్పుడైతే మళ్ళీ సెట్ చేసుకున్నానో నార్మల్గా పెట్టేసి కుడుతున్నాను. మీకైతే ఇక్కడ వరకు అర్థమైపోయింది కదండి. ఏం లేదు, సింపుల్గా లెఫ్ట్ హ్యాండ్లో తాడుని గట్టిగా పట్టుకోవాలి, రైట్ హ్యాండ్తోని ఆ బటన్ సెట్ చేసుకుంటూ కుట్టేసుకుంటూ వెళ్ళాలి. కుట్టడం అంటే మనం జస్ట్ సూదిన దారం మేము చూసేది లేదు కదండి, దానిపైన చేస్తుంది. మనం మోటార్ తొక్కగానే ఆటోమేటిక్గా వెళ్ళిపోతూనే ఉంటుంది. జస్ట్ మనము తాడుని కరెక్ట్గా పట్టుకోవాలి అంతే. తాడు అంటే పైపింగ్ థ్రెడ్ అండి, అది కరెక్ట్గా పట్టేసుకొని ఇటు రెండు కార్నర్స్ అంటే బట్ట రెండు కొనాలు కరెక్ట్గా మధ్యలోకి వచ్చేటట్టుగా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. మళ్ళీ అది ఎక్కువ తక్కువ అయినా కూడా సెట్టింగ్ అనేది పోతుంది. ఇలా సింపుల్గా మనం పైపింగ్ థ్రెడ్ అనేది కుట్టేసి పెట్టుకుంటే ఏ బ్లౌజ్కైనా సరే చాలా ఫాస్ట్గా కుట్టేయచ్చు. అసలు నిజం చెప్పాలంటే మనం హెమ్మింగ్ పట్టీలు వేసి అలా లేదా ఆ మోడల్లో పైపింగ్ కుట్టాలన్నా ఎక్కువ టైం పడుతుంది. కానీ ఈ మోడల్లో కుట్టాలి అంటే మీకు బ్లౌజ్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. అంటే మన లైనింగ్కి ఇది మొత్తం పెట్టేసి కుట్టేసుకుంటాము, మెయిన్ పీస్తోని ఉల్టా వైపు కుట్టి సీదాకు తిప్పేసుకుంటాం. సో మీకు అక్కడ ఎటువంటి హెమ్మింగ్ పట్టి అవసరం లేదు. అండ్ ఫైనల్ లుక్ వచ్చేసి ఇంకా పైపింగ్తో నీట్గా ఉంటుంది బ్లౌజ్ కూడా. మనం పెద్దవాళ్ళకు కుట్టే బ్లౌజ్లోనే పని ఎక్కువ ఉంటుంది. మనం హెమ్మింగ్ పట్టి వేయాలి, మళ్ళీ ఆ అతుకులు వేసినవి అన్నీ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇట్లాంటి వాటికి అసలు ఆ ప్రాబ్లమే లేదు. ఈజీగా నీట్ ఫినిషింగ్తోని చాలా బాగుంటుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుందండి బ్లౌజ్ అయితే. సో మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటా. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ఒకవేళ ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మళ్ళీ కావాలంటే మళ్ళీ క్లియర్గా చెప్తాను. సో ఇక్కడ చూపిస్తున్నాను, అది ఎక్కడ కూడా తాడు అనేది బయటికి రాదు. జస్ట్ మనం కుట్టేటప్పుడే జాగ్రత్తగా కుట్టుకోవాలండి అంతే. ఎక్కడ కూడా తాడు అనేది బయటికి రాలేదు, కనిపిస్తుంది కదా. సో ఇంకా అలవాటైందని ఇంకా స్పీడ్గా కుట్టేయచ్చు. ఇప్పుడు ఈ పైపింగ్ థ్రెడ్ని మనం బ్లౌజ్కి ఎలా పెట్టి కుట్టొచ్చు అనేది నేను మీకు తర్వాత వీడియోస్లో చెప్తాను. మీకు రేపటి వీడియోలో అయితే ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజ్కి పైపింగ్ థ్రెడ్ ఎలా పెట్టచ్చో చూపిస్తానండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching అండి. బాయ్.